హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి వాడకుండా చాలా తక్కువ టైంలోనే సులభంగా ప్రిపేర్ చేసుకునే లంచ్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. పండగల టైంలో ఇంకా వారాల సమయంలో ఉల్లి వెల్లుల్లి తినం కదండి, అలాంటప్పుడు ఇలా ఒకసారి సింపుల్ లంచ్ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ సంవత్సరం కొత్త ఆవకాయని ప్రిపేర్ చేశానండి. కొత్త ఆవకాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ముందుగా ఆవకాయని తయారు చేయడం కోసం ఐదు మామిడికాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఎటువంటి తడి ఉండకూడదు. ఇందులోకి ఆవ కోసం ఆవాలని కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఉండే పొరని తీసేసుకోవాలి. అన్నింటినీ ఇలాగా పొరని తీసేసుకున్న తర్వాత ఎటువంటి దుమ్ము లేకుండా జీడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక కప్పులోకి కొలిచి పెట్టుకోవాలి. నొక్కి తీసుకోకూడదండి, తేలికగా కొలిచి తీసుకోవాలి. నాలుగు కప్పుల ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఈ నూనె అంతటిని ఈ ముక్కలకి బాగా కలిసే విధంగా ఒక నిమిషం కలుపుకోవాలి. ఇలా చేయడం వలన రోజులు గడిచే కొలది మామిడికాయ ముక్క మెత్తబడకుండా క్రంచీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ పెట్టుకుని అందులోకి ఏ కప్పుతోటైతే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కారం, అరకప్పు మిక్సీ చేసి పెట్టుకున్న ఆవ పొడి, అరకప్పు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి కొద్ది కొద్దిగా ఈ గుండని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను మెంతులని వేసుకుని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొదటే ఎక్కువ నూనె వేయకూడదండి. మూడవ రోజు తిరగ కలిపినప్పుడు మరొక కప్పుని వేసుకుంటే బాగా కలుస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మరొక కప్పు వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకోవాలి. పావు కప్పు వేరుశనగ నూనెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆవకాయనంతటిని బాగా కలుపుకొని గాజు సీసాలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వేరుశనగ నూనెని పైన వేసుకుని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా చేశారంటే ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే వెల్లుల్లి రేకలని ఎండలో ఎండబెట్టుకుని ఒలిచి ఆవకాయలో వేసుకుని కలుపుకోవచ్చండి. ఆవకాయ రెడీ అయింది. తడి తగలకుండా చూసుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి.
ఈరోజు లంచ్లోకి ముద్దపప్పు ఇంకా చామదుంపల వేపుడిని మొదటిగా తయారు చేయడం కోసం కుక్కర్లో పెట్టుకోవడానికి వీలుగా ఒక బౌల్లోకి చామదుంపల్ని కడిగి తీసుకోవాలి. చామదుంపలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. వేరొక బౌల్లోకి ఒక చిన్న టీ గ్లాసుడు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఈ రెండింటిని కుక్కర్లో పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఈ పప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి. చామదుంపల్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పైన చామదుంపల పొట్టు వచ్చే విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈలోగా కాలీఫ్లవర్ కూరని చూద్దాము. సాల్ట్ వాటర్లో చామదుంపల్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక అర స్పూను పసుపు వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని కలుపుకోవాలి. కాలీఫ్లవర్ని చిన్న చిన్న పువ్వులుగా ఒలిచి పెట్టుకోవాలండి. నేను రెండు మీడియం సైజు కాలీఫ్లవర్ పువ్వులని తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూరకు తగినంత కారాన్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సులభంగా కాలీఫ్లవర్ కూర తయారైంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అరటి దూట మజ్జిగ పచ్చడిని చూద్దాము. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు మజ్జిగని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అరటి దూటని వీడియోలో చూపించిన విధంగా చక్రాలుగా కట్ చేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చక్రాలుగా కట్ చేసేటప్పుడే పొరలాగా వస్తుందండి, వాటిని తీసేసుకోవాలి, వాటిని తినకూడదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మజ్జిగ వాటర్లో వేసుకోవాలి. ఇలా చేయడం వలన అరటి దూట ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. అరటి దూటనే కాదు, అరటికాయలను కూడా ఇదే విధంగా కట్ చేసి మజ్జిగ వాటర్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు మజ్జిగ పచ్చడి కోసం మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కల్ని పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మజ్జిగ పచ్చడికి అరటి దూటనేమి ఉడికించిన అవసరం లేదండి. ఈ విధంగా పచ్చిగా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. అల్లం పచ్చిమిర్చి అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఎటువంటి గెడ్డలు లేకుండా చిలికి పెట్టుకున్న పెరుగుని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే తగినంత వాటర్ని కూడా వేసుకుని గరిటె జారుగా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, వాము ఒక పావు స్పూను చొప్పున అన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుని ఒక పావు స్పూను ఇంగు పొడిని వేసుకుని పోపు అంతా దోరగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పెరుగు మిశ్రమంలో వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటి దోట మజ్జిగ పచ్చడి రెడీ అయింది. అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి నలుచుకోవాలనుకుంటే కొద్దిగా వీడియోలో చూపించిన విధంగా చిక్కగా చేసుకోవచ్చు. అన్నంలోకి అయితే కొద్దిగా వాటర్ కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చామదుంపల్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు చామదుంపలైతే మధ్యకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు చామదుంపల వేపుడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. వెంటనే గరిటెతోటి కలపకుండా కొద్దిగా రంగు మారిన తర్వాత రెండో వైపుకు తిప్పి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత కారం, సాల్ట్, ఒక అర స్పూను పసుపు, ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు వరిపిండినైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని కలుపుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కార్న్ఫ్లోర్ వేయడం వలన డీప్ ఫ్రై చేయకుండానే తక్కువ నూనెతోటి క్రిస్పీగా చాలా టేస్టీగా కుదురుతుందండి. అంతే, ఎంతో సులభంగా ముద్దపప్పు, ముద్దపప్పు మీదకి నెయ్యి, కొత్త ఆవకాయ, చామదుంపల వేపుడు, కాలీఫ్లవర్ కూర, అరటి దోట మజ్జిగ పచ్చడి రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ మీరు చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.